హలో అండి, నా పేరు లక్ష్మి. నవల పేరు మలుపులోని మాధుర్యం. రచన రావినూతల సువర్నాకన్నన్ గారు. మలుపులోని మాధుర్యం నవల చివరి భాగం. పో, అందుకే నీ ఇన్నాళ్ళు నీకు చెప్పలేదు. ఇంతవరకు ఈ గొడవ మా వాళ్ళకు కూడా చెప్పలేదు. ఏదో ఘర్షణ పడ్డామనుకున్నారే గాని ఇది మా అమ్మకు కూడా తెలియదు. ఎంతో ఆశతో నీకు చెప్తే నువ్వేమో రోషంగా అంది సుభద్ర. ఆమె కోపానికి చిన్నగా నవ్వేసింది మాలిని. కోప్పడకు మరి, సలహా చెప్పాలి కదా. ఆ అన్నట్టు మీ బావ ఫోటో ఏమైనా నీ దగ్గరుందా? ఏదో ఆలోచిస్తూ అంది. ఆ ఉంది. ఎందుకు? పనుంది. ఇంటి దగ్గరుంది, రేపు తెస్తాను. సరే, ఒక్క మాట అడుగుతాను చెప్పు, మెల్లగా అంది మాలిని. ఏమిటి? నేను నేను అందంగా ఉంటానా? ఛ, అదేం ప్రశ్న? విసుక్కుంది సుభద్ర. అవసరమైన ప్రశ్నేలే, అడిగిన దానికి జవాబు చెప్పు. నేను అందంగా ఉంటానా? నీకు వంట పె వంక పెట్టగలవాడు పుట్టలేదు. అయితే నేను మీ బావను ప్రేమించేస్తాను. ఏయ్, ఏమిటా వాగుడు? కోపంగా అంది సుభద్ర. కంగారు పడకమ్మా సుభద్రాదేవి, నేను చెప్పింది జాగ్రత్తగా విను. మీ బావ ఫోటో, మీ మామయ్య గారింటి అడ్రస్ వగైరాలన్నీ నాకివ్వు. నేను సరాసరి అక్కడికెళ్ళి తిష్టవేసి అతని గుణగణాల్ని కనిపెట్టేస్తాను. నిజంగా అతను చపలచిత్తుడే అయితే నా మీద ఓ కన్ను వేయక మానడు. ఏమంటావు? బానే ఉంది, కానీ ఎలా వెళ్తావు? అనుమానంగా అంది సుభద్ర. ఆ మధ్య మీ మామయ్య పిల్లలకి ట్యూటర్ కావాలని పేపర్లో ప్రకటన ఇచ్చారన్నావుగా, అలా ట్యూటర్గా వెళ్తాను. నువ్వంతటి దానివే అయితే మరో ప్రమాదం ఉంది. ఏమిటది? అక్కడ మా అన్నయ్య ప్రభు కూడా ఉన్నాడు. వాడు ఇక్కడికి వచ్చినప్పుడు నువ్వు మీ తాతగారి దగ్గరికి వెళ్ళావు. స్టేట్స్ నుంచి రాగానే మళ్ళీ మామయ్య దగ్గరికి వెళ్ళిపోయాడు. అందుకే నువ్వు వాణ్ణి చూడలేదు. అదోలా నవ్వుతూ అంది సుభద్ర. అయితే? మరేం లేదు, మా అన్నయ్య మరీ హిందీ సినిమా హీరోలా ఉంటాడు. ఒకవేళ నువ్వే వాణ్ణి చూసి, ఛీ ఏం మాటలు, సిగ్గుపడింది మాలిని. నిజం మాలిని, మా అన్నయ్య ఎంతో స్మార్ట్గా నీకు తగ్గట్టుగా ఉంటాడు. అది చూద్దాం. సుభద్ర, నీకోటి తెలుసా? ఏమిటి? క్షణం దటపటాయించింది మాలిని. ఎందుకో చెంపలు అదోలా కందాయి. చెప్పు మాలు, ఏమిటి? ఆప్యాయంగా అంది సుభద్ర. మీ అన్నయ్యకి నన్ను అడుగుదామని చూస్తున్నారు డాడీ. నేను అతనితో పర్సనల్గా మాట్లాడితేనే గాని వాళ్ళని అడగొద్దన్నాను. వాట్? ఆనందంతో స్నేహితురాలిని చుట్టేసి ముద్దులతో ముంచెత్తింది సుభద్ర. చీచి, ఏమిటిది? తెగ సిగ్గుపడిపోయింది మాలిని. నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది మాలిని అంది సుభద్ర. అందుకే ఈ వంకతో వెళితే అక్కడ మీ అన్నయ్య మనస్తత్వం కూడా నాకు తెలుస్తుంది. అలాగే అన్నట్టు చూసింది సుభద్ర. ఆ తర్వాత ఇంట్లో ఎలా చెప్పాలి అన్న ప్రశ్న ఎదురయింది. గంటల తరబడి తర్జన భర్జన పడి ఒక నిర్ణయానికి వచ్చారు స్నేహితురాళ్ళిద్దరూ. ప్రతి సమ్మర్లోనూ మాలిని వాళ్ళంతా కలిసి ఏ ఊటీనో కాశ్మీరో పోతూ ఉంటారు ఓ నెల్లాళ్ల పాటు. ఈసారి మాధురీదేవి ఆరోగ్యం బాగుండని కారణాన ప్రయాణం సంగతి పెండింగ్లో పడింది. ఇదే సమయం అని తన ఫ్రెండ్స్తో పాటు ఈసారి ఊటీ వెళ్తానని, జాగ్రత్తగా తిరిగొస్తానని ఎన్నో విధాలా బతిమాలి చివరికి తండ్రిని అత్తని ఒప్పించింది మాలిని. వంటవాణ్ణి నౌకర్ని తీసుకెళ్ళమని వాళ్ళెంత చెప్తున్నా సున్నితంగా త్రోసిపుచ్చి కొంత దూరం తండ్రి కోసం ఫ్రెండ్స్తో ప్రయాణించి సుభద్ర మేనమామ గారి ఊరు చేరింది. అక్కడ తిష్ట వేసి కొన్ని వివరాలతో సుభద్రకి ఉత్తరం రాసి వెంటనే బయలుదేరి రమ్మంది. అందుకే సుభద్ర వచ్చింది. విన్నారా మామయ్య సుభద్ర స్నేహితురాలైన మాలిని కథ? నేనేం చేస్తే ఇప్పుడు నన్నది క్షమిస్తుంది? దానికి అభిమానం ఎక్కువ. నాకు తెలుసు, అది ఇక నా పెళ్ళికి కూడా రాదు. మళ్ళీ దుఃఖం ముంచుకొచ్చింది సుభద్రకి. అంతా నిర్ఘాంతపోయారామె కథకి. అయితే ఇదంతా నీకెలా తెలుసు అన్నాడు రామనాథం బాధగా. మాలిని వాళ్ళ అత్త కథలు కథలుగా చెప్పేవారు. వాళ్ళ తాతగారు కూడా ఎంతో సరదాగా మాట్లాడతారు. వాళ్లే ఇవన్నీ ఆనందంగానూ బాధగానూ చెప్తుంటే అలా తన్మయులమై వింటుండిపోయేవాళ్ళం. ఈ విషయం విని మాలిని అత్త తాతయ్య కూడా నన్ను అసహించుకుంటారు బాధగా అంది సుభద్ర. భారంగా నిట్టూర్చాడు రామనాథం. కాసేపు తర్వాత మెల్లగా తన బ్యాగ్లోంచి ఓ ఉత్తరం తీసి మేనమామ చేతిలో ఉంచింది సుభద్ర. దాన్ని విప్పి పాలిపోయిన ముఖంతో చదువుకున్నాడాయన. డియర్ సుభద్ర, నేనిక్కడ ఉన్నాను. లైఫ్ చాలా తమాషాగా ఉందిలే అన్నట్టు మీ చంద్రంబావ నిజంగా శ్రీరామచంద్రుడేని, అనవసరంగా అతన్ని అనుమానించావు. నువ్వు ఊహించిన దానికి కూడా ఓ కథ ఉందిలే అన్నట్టు సుభద్ర, నేను ఇక్కడికి రావటం ఎంతో మంచిదైందే. నువ్వు వెంటనే బయలుదేరి వచ్చి అన్ని విషయాలు వివరంగా మాట్లాడుకుందాం. ఇక్కడ మేడ మీద మనం ఎంతసేపు మాట్లాడుకున్నా అడిగే వాళ్ళుండరు. పాపం మీ మామయ్య మాత్రం చాలా మంచివారే. నిజంగా నేను పేదరికంలో ఉన్నానని జాలిపడి క్వాలిఫికేషన్ లేకపోయినా వెంటనే ఉద్యోగం ఇచ్చేశారు. మనం సంపాదించుకున్న టెన్త్ క్లాస్ సర్టిఫికేట్స్ చాలా ఉపయోగించాయి. బయటికి వెళ్ళడానికి మాత్రం చాలా ఇబ్బంది పడాల్సి వచ్చిందనుకో. ఎలాగో కష్టపడి ఇక్కడున్న మా ఫ్రెండ్ని కలిసి వాళ్ళ అన్నయ్య ద్వారా చాలా వివరాలు సేకరించాను. వెంటనే వచ్చేయి అన్నట్టు మా వాళ్ళ కంటపడేవు నువ్వు నువ్వు నాతో పాటు ఊటీ వచ్చావుగా. మరో సంగతి మర్చిపోకు. ఇక్కడ నా పేరు లలిత, గుర్తుందిగా? ఉంటాను మరి, నీ మాలిని. ఉత్తరం చదివిన రామనాథం మొహం మరీ పాలిపోయింది. వెంటనే ఉత్తరం చేతులు మారింది. ఒక్కసారి ఆమెను కళ్ళారా చూడాలి. జరిగిన దానికి క్షమాపణ చెప్పుకోవాలి. కానీ ఇప్పుడు వెళితే నా ఐశ్వర్యం చూసి వచ్చానని ముఖానే అంటే అనుకుని కుమిలిపోయాడు రవి. చచ, ఎంత ఫుల్లా ప్రవర్తించాను, ఎంత మంచి స్వర్ణావకాశాన్ని చేజేతులా జారవిడుచుకున్నాను అనుకుని ప్రభు మరింత మదనపడ్డాడు. అయితే ఎవరెన్ని విధాల బాధపడితే మాత్రం జరిగేది జరగకుండా ఆగుతుందా? చంద్రం సుభద్రల పెళ్లికి లగ్నాలు నిశ్చయించేశారు. ఆ సంగతి ఫోన్లో చెప్పింది సుభద్ర మాలినికి. చాలా సంతోషం సుభద్ర అందామె ముభావంగా. నా మీద కోపం పోలేదు కదూ జాలిగా అంది సుభద్ర.
చాచా, నీ మీద కోపం దేనికి సుభద్ర? ఇదిగో నీ ప్రేమ, ఇందులో నీ ప్రమేయం ఏముంది? అయినా ఒకందుకు మేలే జరిగిందిగా అంది మాలిని నవ్వేస్తూ. ఆంటీకి నా మీద మరీ కోపంగా ఉంది. ఒకటి రెండు సార్లు ఫోన్ చేస్తే విసుక్కున్నట్టుగా మాట్లాడారు. దాదాపు ఏడుస్తున్నట్టుగా అంది సుభద్ర. అదేం కాదు సుభద్ర, అత్త సంగతి నీకు తెలియదు. ఆవిడ కోపం తాటాకుల మంట. నా పెళ్ళికొస్తారుగా మెల్లగా అంది సుభద్ర. ఆ అమ్మాయికి మాలిని వాళ్ళింటికి వెళ్ళడానికి ధైర్యం చాలటం లేదు. ఎందుకు రాను? Thank you పెట్టేసింది ఫోన్ సుభద్ర. భారంగా కూలబడిపోయింది మాలిని. ఆమె ఎంతైనా రవిని మర్చిపోలేకపోతుంది. అతనంటే మొదట్నుంచి ప్రత్యేకాభిమానం ఉందామెకి. కాస్త మొండిగా దురుసుగా ఉంటాడని, తనతో కావాలనే కయ్యానికి కాలు దువ్వుతాడని తెలుసు. అయినా అదంతా తన మీద ఒకలాంటి ఇష్టమేనని ఆమె అప్పుడే గ్రహించింది. తనని పిచ్చిగా ఆరాధిస్తున్నాడని కూడా తెలుసుకుంది. మనసు తీయగా అయిపోయింది. కానీ మొన్నటి అతని ప్రవర్తనతో అతనన్నా విరక్తిగానే ఉందామెకి. పెళ్లి రోజు దగ్గరికొచ్చేసింది. రేపు రాత్రి పెళ్ళనగా రెండు బస్సుల నిండుగా మగపెళ్లివారు దిగారు. అంత క్రితం రోజే సుభద్ర తల్లిదండ్రులు వచ్చి మాలిని వాళ్ళని పిలిచి వెళ్ళారు. కాస్త ముందుగానే రమ్మనైతే మాలిని వెళ్ళలేదు. ఆ మధ్యాహ్నం మాలిని మేడ మీద పడుకుని ఏదో పుస్తకం చదువుకుంటుంది. హఠాత్తుగా ఆమె చెవిని ఒక పరిచయ స్వరం పడింది. గబాల్న మెట్ల మీదుగా తొంగి చూసింది. అంతే, ఆమె గుండె చల్లుమంది. చిన్న బ్రీఫ్ కేసుతో రవి. తండ్రి అతన్ని కూర్చోబెట్టి మర్యాద చేస్తున్నాడు. వంటావిడ అందించిన కాఫీ యాంత్రికంగానే తాగేసి మెల్లగా సూట్ కేసు అందిస్తూ, సార్ డబ్బు అన్నాడు గొణిగినట్టు. ఆ విన్నాను, నెక్లెస్ సుభద్ర తీ వేసుకెళ్ళిందటగా. ఏమిటో ఒక్కోసారి చిత్రంగా జరుగుతుంటాయి అలాంటివి అతి మామూలుగా అన్నాడు రఘునాథరావు. ఆయన సంస్కారానికి మరీ కుంచించుకుపోయాడు రవి. మాలిని వస్తుందేమో అన్న ఆశతో వచ్చిన అతని ఆశ నిరాశే అయ్యింది. ఇల్లంతా ఓసారి కలియజూశాడు. కుబేరుని భవంతిలా ఉన్న ఆ ఇల్లు మాలిని కనిపించక వెలవెలపోయినట్లయింది. మెల్లగా లేచి రెండు చేతులు జోడించి, వస్తానండి, మాలిని గారిని క్షమించమని చెప్పండి, మా వల్ల ఆవిడికి తీరని అవమానం జరిగింది అంటూ గిర్రున తిరిగి చరచరా వీధిలోకి వెళ్ళిపోయాడు రవి. కారులో కూర్చోబోతూ ఎందుకో తలెత్తిన అతని కళ్ళకి తను చూడటం గమనించి పక్కకు తప్పుకున్న మాలిని కనిపించింది. బరువెక్కిన హృదయంతో కారు స్టార్ట్ చేశాడు. పై అంతస్తులోంచి అతని కారు కరుమయ్యే కనుమరుగయ్యే వరకు అలా చూస్తూనే ఉండిపోయింది మాలిని. పెళ్లి పందిరి అతి కోలాహలంగా ఉంది. వీధంతా కార్లు, స్కూటర్లు చీమల బారుల్లా తీర్చి ఉన్నాయి. రకరకాల పట్టుచీరలతో, నగలతో ఉత్సాహంగా తిరిగే అతివలు, మంచి మంచి సూట్లతో తిరిగే యువకులు, పట్టుపావడా సుతారంగా ఎత్తిపట్టుకుని అంతకన్నా సున్నితంగా పన్నీరు చిలకిస్తూ ఏదో ఓనాటికి మేము ఈ మధురానుభూతికి లోనవుతాం కదా అన్నట్టు కిలకిలలాడే కన్నెపిల్లలు పందిరికెంతో నిండుదనాన్నిచ్చారు. చిన్నపిల్లల కేరింతలు, శ్రవణానందకరంగా వినిపిస్తున్న మంగళ వాయిద్యాలు, పురోహితుల మంత్రాల ఘోషలు వివాహ దీప్తిని చాటుతున్నాయి. బ్రహ్మాండంగా అలంకరించిన వివాహ వేదిక మీదికి సుభద్రని బుట్టతో సహా తీసుకొచ్చి కూర్చోబెట్టాడు రామనాథం. అందరూ పకపకలాడారు. సుభద్ర కళ్ళలో కోటి దివ్వెల వెలుగు, చంద్రం మొహంలో అంతులేని ఆనందం. ఒక్క రవి తప్ప అందరూ ఆ దృశ్యాన్ని నయనానందకరంగా చూస్తున్నారు. రవి కళ్ళు మాత్రం మాలిని కోసం ఆతృతగా ఎదురు చూస్తున్నాయి. ఎంతైనా ప్రాణ స్నేహితురాలి పెళ్లికి రాకుండా ఉంటుందా అన్న ఆశ ఇంకా చావలేదు అతనికి. అయినా సుభద్ర అంత ఆనందంగా ఎలా ఉండగలుగుతోంది? అసలు తన మూలాగానే కదా ఇదంతా జరిగింది. చాచా, ఏ స్నేహమో అంటూ విసుక్కున్నాడు మనసులోనే. పందిరిగుంజ నానుకొని హీరోలా నించుని పెళ్లి తంతు చూస్తున్నాడు ప్రభు. వధూవరుల మధ్య తెరతీసేశారు. జీలకర్ర బెల్లం పెట్టగానే వధూవరుల మీద అక్షతల వర్షం కురిసింది. అంతా కుతూహలంగా చూస్తున్నారు. పెళ్లి తంతు అంతా ఒకేలా ఉన్నా ఎన్నిసార్లు చూసినా విసుగురాదు సరికదా, ఇంకా చూడాలనే ఉంటుంది. బేరర్ అందరికీ కూల్ డ్రింక్స్ అందిస్తున్నారు. ఫోటోగ్రాఫర్స్ ఫోటోలు తీస్తున్నారు. ప్యాకెట్స్ అందించే వాళ్ళ పని చూస్తున్నారు. వెళ్ళబోతున్న అతిథుల్ని మరో పది నిమిషాలుండమని వధూవరుల తల్లిదండ్రులు కోరటంతో వారు కూర్చుండిపోయారు. మాంగళ్యధారణ జరగబోతుండగా పోజు మార్చి చూడబోయిన ప్రభు తన భుజం మీద ఓ పెద్ద తాచు పడినంతగా హడిలిపోయాడు. ఒళ్ళంతా చెమటలు పట్టింది. ఆ హీరో పోజంతా నీరుగారిపోయింది. అందుకు కారణం పెళ్లి కూతురి జడ సూత్రధారణ కనువుగా ఎత్తిపట్టుకున్న అమ్మాయి. ఆ అమ్మాయి నవ్వుతూ ఏదో అంటుంటే అతని తల్లి కూడా నవ్వుతోంది. ప్రభు ఆ కంగారు దశలో ఉండగానే సూత్రధారణ అయిపోయింది. ప్రభు అంటూ పిలిచాడు తండ్రి. చిరుచెమటల్ని తుడుచుకుంటూ వెళ్ళాడతను. పావని అన్నాడు మళ్ళీ. ఇందాకటి అమ్మాయి వచ్చి నిల్చుంది వినయంగా. ఇతను నా కొడుకు, మీకు తెలుసుగా. ఈమె నాకు కాబోయే కోడలు, పేరు పావని, బిఏ పాస్ అయింది. మళ్ళా వారమే వీళ్ళ వివాహం. ఆమెకి తల్లిదండ్రులు లేని కారణంగా మా ఇంట్లోనే ఆ శుభకార్యం జరిపిస్తాం. మీరంతా దయచేసి ఆ శుభకార్యానికి కూడా విచ్చేసి వధూవరులను ఆశీర్వదించవలసిందిగా కోరుకుంటున్నాను అన్నారు భూషణం గారు. పందిరంతా చప్పట్లతో నిండిపోయింది. పావని వినయపూర్వకంగా అందరికీ ఒకసారి నమస్కరించి లోనికెళ్ళిపోయింది. ప్రభు నోరెత్తలేదు. నేను చేసుకోను అనలేదు. ఎవరినడిగి నిర్ణయించారు అని గద్దించలేదు. పిల్లిలా జారుకున్నాడు. అవును మరి ఎలా అంటాడు? పావని అన్న కృష్ణ చంద్రం మంచి స్నేహితులు.
పావని మధురంగా పాడుతుంది. ఓసారి ఆమె కచేరీకెళ్ళిన ప్రభుకామె జగదేక సుందరిలా కనిపించింది. మెల్లగా పరిచయం చేసుకుని పెళ్లి వరకు లాగాడు. అయితే పెళ్ళైతేనే గాని ఆమె లొంగదని గ్రహించి కుంటి సాకులు చెప్పి అప్పటికప్పుడు గుళ్ళో పూజారి సమక్షంలో చిన్న ఎత్తున పెళ్లి తంతు అయిందనిపించాడు. అయితే కృష్ణతో కొన్ని షరతులు పెట్టాడు. మా పెళ్లి సంగతి మా చంద్రం వాళ్లకు కూడా ప్రస్తుతం తెలియనివ్వకూడదని. అమాయకులైన అన్నా చెల్లెళ్ళు అతని మాటలు నమ్మారు. అంతే, మూడు నెలల తర్వాత ఆ ఛాయలకే రావటం మానేశాడు. అదేమంటే తనకేమీ సంబంధం లేదు పొమ్మన్నాడు. రచ్చకేడిస్తే జరిగే నష్టం మీకే అని బెదిరించాడు. కృష్ణ ఇక గత్యంతరం లేక విషయమంతా చంద్రంతో చెప్పుకున్నాడు. అతను కాసేపు ఆలోచించి అంతా నేను చూస్తానులే, నువ్వేం కంగారు పడకు అంటూ అభయం ఇచ్చాడు. ఆ విషయంలోనే నాలుగైదు సార్లు హోటల్ తాజ్లో ఆమెను కలుసుకోవటం జరిగింది. అయితే చంద్రం మాత్రమే తెలిసిన సుభద్ర స్నేహితులు ఈ వార్త ఏదో ఘోరవార్త అన్నట్టు సుభద్రతో చెప్పారు. దానికి ఫలితమే ఇదంతా. పెళ్లి మొత్తం జరిగిపోయాక వెళ్ళిపోతానని కూర్చున్నాడు రవి. అందరూ తెల్లబోయారు. అప్పగింతల దాకానైనా ఉండమని మేనత్త బతిమాలింది. అయినా రవి వినలేదు. అతని అవస్థ గమనిస్తూనే ఉంది సుభద్ర. ప్లీజ్ రవి, వెళ్ళకు అంది. అరే ఏమిటంత మొండితనం? మనసులో నవ్వుకుంటూనే పైకి చిరాగ్గా అంది. ఇందులో మొండితనం ఏముంది? నీకు మాలిని రాలేదని దిగులుగా ఉంది కదూ? మెల్లగా అంది సుభద్ర. దిగులెందుకు? నిష్ఠూరంగా అన్నాడు రవి. మరేమిటి నీ బాధ? ఏం లేదు. కానీ సుభద్ర, మీ ఫ్రెండ్ది ఎంత రాతిగుండె అన్నాడు గంభీరంగా. ఏం? మా మూలంగా ప్రాణ స్నేహితురాలివైన నీ పెళ్ళికి కూడా రాలేదంటే? ఓ అదా, పోన్లే రవి, అంకుల్ ఆంటీ వచ్చారుగా నిర్లక్ష్యంగా అంది సుభద్ర. ఈసారి ఆమె కేసి తీక్షణంగా చూసి పోన్లే ఇంక వస్తాను అంటూ లేచాడు రవి. వెళ్ళక తప్పదా? అన్నట్టు రవి, మనందరినీ గ్రూప్ ఫోటో తీయించాలనుకున్నారు నాన్న. అది కాగానే తప్పకుండా వెళ్ళిపోదువు గాని. ఈలోగా దక్షిణం వైపున్న నా గదిలో పెట్టె మీద పూలదండలున్నాయి, కాస్త తెద్దు ప్లీజ్ అంది సుభద్ర. అలాగే అన్నట్టు తలూపి చరచరా దక్షిణం వైపున్న గదిలోకెళ్ళాడు రవి. అక్కడ పెట్టె మీద పూలదండలు లేవు గాని మంచు బిందువులు పడ్డ తెల్ల గులాబీలా మాలినీదేవి కూర్చుని ఉంది. ఒక్క క్షణం అతని హృదయమంతా తీయగా అయిపోయింది. కానీ వెంటనే తేరుకుని I'm sorry అంటూ గిరుక్కున వెనక్కి తిరిగాడు. రవి మధురమైన పిలుపు. కాళ్ళకి బంధాలు వేసినట్టు ఆగిపోయాడు రవి. అయితే వెనక్కి తిరగలేదు. మిస్టర్ రవి మళ్ళీ పిలిచింది Malini. Sorry Malini, really I'm very sorry.
జరిగిన దానికి నేనెంతో సిగ్గుపడుతున్నాను. ఈ మాట మీతో చెప్పాలనే ఆరాటపడ్డాను. నా ఆశ నెరవేరింది. Bye, good bye Malini వణుకుతున్న గొంతుతో అనేసి ఓ అడుగు వేశాడు రవి. మధురంగా నవ్వింది మాలిని. అతని హృదయం జల్లుమంది. Ravi, I love you Ravi, I love you చటుక్కున లేచి అంది మాలిని. చివ్వున వెనుతిరిగాడు రవి. ఏమన్నారు? నిజం రవి, నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను. నాకు మీరు కావాలి కళ్ళు వాల్చేస్తూ అంది మాలిని. మాలిని అంటూ ఒక్క అంగలో ఆమెను సమీపించి చేతులతో చుట్టేశాడు రవి. మాలిని, ఇది నిజమేనా? కల కాదుగా? నో, నువ్వెప్పుడూ నాదానివే, నిజంగా నాదానివే. అవును మాలిని, నిన్ను చూసిన మరుక్షణంలోనే నేను నీ వాణ్ణైపోయాను అంటూ ఆవేశంగా ఆమె చెంపలు నుదురు చుంబిస్తూ అన్నాడు రవి. నేను కూడా తన్మయత్వంగా అంది మాలిని. ఓ, ఎంత అదృష్టం! ఆనాడు తోటలో జుట్టు విరబోసుకుని చిక్కు తీసుకోలేక అవస్థ పడుతుంటే నేనే వచ్చి అందమైన నీ కురులని ముడవాలనుకున్నాను. ఎందుకో నిన్ను రెచ్చగొట్టాలని, పోట్లాడుతూనైనా నీ సమక్షంలో ఉండిపోవాలని అనుకునేవాణ్ణి. ఎందుకో నిన్ను చూస్తుంటే పేదపిల్లలా అనిపించేది కాదు. అందుకే ఎన్నో రకాలుగా పరీక్షించి తృప్తి పడేవాడిని. ప్రభు నీ కేసి చూసినా, నువ్వు ప్రభు కేసి చూసినా ఆవేశం అంచులు దాటేది. కానీ నా ప్రేమ సంగతి ఇప్పుడు చెప్తే నీ ఆస్తి చూసి ఆశపడ్డానని నువ్వెక్కడ అపార్థం చేసుకుంటావో అని భయపడ్డాను. నిజంగా I'm very lucky తనని తాను మరిచి అంటున్నాడు రవి. మధురంగా నవ్వింది మాలిని. రవి, జరిగిందేదో జరిగిపోయింది. అన్నీ మన మంచికే అనుకుందాం. అందుకే ఈరోజే మన జీవితంలో అతి ముఖ్యమైన మలుపు అంది మాలిని ఆరాధనగా అతని కళ్ళల్లోకి చూస్తూ. ఆ మలుపులోని మాధుర్యమంతా నాది అన్నాడు రవి ఆమె ముంగురులు సరిచేస్తూ. ఆ మధురిమలన్నీ నావి మాలిని పెదవులకేసి కొంటెగా చూస్తూ అన్నాడు రవి మళ్ళీ. మాలిని చెంపలు కెంపులయ్యాయి. అతని ఎదలో ముఖం దాచుకుని ఈ మలుపులోని మాధుర్యం మనిద్దరిదీను అంది గుసగుసగా. రవి బలమైన చేతులు ఆమెను చుట్టేశాయి. May I come in please? Ramanatham గొంతు బయట్నుంచి కంగుమంది. ప్రేమికులు తుళ్ళిపడి దూరంగా సర్దుకున్నారు. May I come in please? మళ్ళీ అన్నాడాయన. ఎస్ కమిన్ గంభీరంగా అంది మాలిని. ఆయన లోనికొచ్చి, నా పేరు రామనాథం. ఇక్కడేదో ఓ అల్లరి అమ్మాయి ఉందట. ఆ అమ్మాయికి బుద్ధి గట్రా చెప్పాలట. ఆ ఆ ఉద్యోగం కోసం వచ్చాను. చాలా పేదరికంలో ఉన్నాను. దయచేసి ఆ ఉద్యోగం నాకు ఇప్పిస్తారా అన్నాడు వినయంగా. లేదు సార్, ఆ ఉద్యోగంతో ఇంకా పని లేదు సీరియస్గా అంది మాలిని. అదేం? ఆ అమ్మాయికి బుద్ధి వచ్చేసింది, అల్లరి పూర్తిగా మానేసింది అంది మాలిని ఆయన పాదాలు తాకుతూ. చాచా, భలేదానివే, ఇదేమిటి అంటూ ఆమెను లేవదీశాడు రామనాథం. అందరి మనసుల్లోనూ ఆనందం వెల్లివిరిసింది. పావని తన కథనంతా విని ఆదరించిన అత్తమామలకి, తనకి తోడ్పడిన చంద్రం తదితరులకి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పుకుంది. ఎప్పుడు రవి నీ ప్రయాణం అంటూ వచ్చింది సుభద్ర. నువ్వు తరిమినా వెళ్ళనింకా సీరియస్గా అన్నాడు రవి. అందరూ నవ్వారా మాటకి. మళ్ళీ వారం జరగబోయే పెళ్ళిళ్ల కోసం ఆతృతగా ఎదురు చూస్తున్నాయా జంటలు. మలుపులోని మాధుర్యం నవల ఇంతటితో సమాప్తం. మీకు మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.